సంవత్సరాల తెలుగు రాష్ట్రంలో నాలుగు సీపోర్ట్లు ఒక ప్రభుత్వ కాలంలో శాంక్షన్ ఇచ్చి పనులు ప్రారంభించి రేపమాపో ప్రారంభానికి నోచుకుంటున్నటువంటి స్థితి ఈ డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో ఎప్పుడైనా జరిగిందా? అందరూ ఆవేదన చెందుతుండేవాళ్ళు. దేశంలో అతి పెద్ద తీరం కలిగినటువంటి రెండో రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ గుజరాత్ తర్వాత. గుజరాత్లో అన్ని పోర్ట్లు ఉన్నాయి, అంత పెద్ద ఎత్తున దాని మీద ఎకానమీ అంతా డెవలప్ అయ్యింది. ఎందుకు ఈ రాష్ట్రంలో చేయలేకపోతున్నారంటే చేయలేకపోయినాం. గడిచిన డెబ్బై ఐదు సంవత్సరాలు ఎవరు చేయలేకపోయినారు. ఈ ప్రభుత్వ కాలంలో నాలుగు పోర్ట్లు. అందులో గొప్ప విషయం ఏంటంటే మన జిల్లాలోనే టెక్కలి వద్ద మూలపేట దగ్గర నాలుగు వేల కోట్లతో పోర్టు శాంక్షన్ ఇచ్చి టెండర్స్ పిలిచి కన్ఫర్మ్ చేసి పనులు ప్రారంభించి మరొక్క ఆరు మాసాల్లో ఒక బెర్త్ ప్రారంభానికి నోచుకుని ప్రపంచంతో శ్రీకాకుళం మొదటిసారిగా కనెక్ట్ కాబోతుందని మీకు సందర్భంగా మనం చేస్తాం. మనది కూడా deep water deep water sea port మంది. అందుకోసం ఇవన్నీ అబద్ధాలు. ఉద్దానం నుంచి ఉద్దానానికి నీరు తీసుకెళ్ళాము. ఉద్దానానికి నీరు తీసుకెళ్ళండి ఎంత అవసరం చెప్పండి. ప్రతి నాయకుడు వచ్చి చూసి వెళ్ళాడు. చంద్రబాబు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి, అనేక సార్లు చూసావు కదా నువ్వు. కేవలం గ్రౌండ్ వాటర్ వల్లనే కిడ్నీస్ ఫెయిల్ అయిపోతున్నాయి, ఆ కుటుంబాలు జీవోత్సవాల్లాగా అయిపోతున్నారు. వాళ్ళ పేదరికం, వాళ్ళ పద్ధతి, వాళ్ళ ఆరోగ్యం, వాళ్ళ నిస్సహాయ స్థితిని నువ్వు చూసావు కదా. ఏం అటెంప్ట్ చేసావు నువ్వు చెప్పు. నువ్వు పెద్ద ముఖ్యమంత్రి, పెద్ద సీనియర్ అని చెప్తావు, ఏం అటెంప్ట్ చేస్తావు? పైగా నీకు శ్రీకాకుళం జిల్లా ఎంత ఉండాలి నీకు ప్రిఫరెన్స్లో? హండ్రెడ్ పర్సెంట్ సీట్లు గెలిపించినటువంటి సందర్భంలో నేను మీ పార్టీకి. ఈ చిన్న విషయం అని అంటారా మీరు? బాధ్యత లేని ప్రభుత్వాలు అయితే ఇలా చేస్తాయా? బాధ్యత ఉన్నాడు అని అనుకుంటున్నాడు ఏం చేశాడో చెప్పమనండి. ఇతను ఐదు సంవత్సరాలు ఉన్నాడు, అతను పద్నాలుగు సంవత్సరాలు ఏం చేశాడో చెప్పమనండి. పోనీ చేప వదిలేద్దాం, చంద్రబాబు నాయుడు ఈ జిల్లాలో చేసినటువంటి ఒక ఇన్స్టిట్యూట్ చూపించమనండి. ఇప్పుడే ఒక ఒక పెద్ద ఆయన మాట్లాడాడు, ఇరవై మూడు ఇన్స్టిట్యూట్లు ఇస్తే ఒక్కటి కూడా ఇవ్వలేదని. అన్యాయం కదా ఇది. నష్టపోయినటువంటి రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ఇరవై మూడు సంస్థలు నేషనల్ ఇన్స్టిట్యూట్లు ఇస్తే నువ్వు ఒక్క సంస్థ కూడా శ్రీకాకుళంలో పెట్టకపోతే మూగజీవాలలాగా ఇక్కడ ఉన్నటువంటి టీడీపీ నాయకులందరూ నోరు మూసుకొని ఊరుకొని ఈరోజు పెద్ద నాయకులు అనుకుని అభివృద్ధి చేస్తాం అనుకుని మళ్ళీ మీకు ఓట్లు అడుగుతూ ఉంటే అవి మీరు నమ్ముతూ ఉంటే ఎలాగంటాను నేను? నిజంగా అడగాల్సినటువంటి సత్తా మీకు ఉందా అని అంటున్నాను. పదమూడు జిల్లాలు కలిగినటువంటి రాష్ట్రానికి ఇరవై మూడు సంస్థలు వచ్చినప్పుడే కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటిది ఒక్కటి నువ్వు పెట్టించలేని స్థితిలో, అడగలేని స్థితిలో మీరుంటే ఏం మీకు ఎన్నుకోనేం ప్రయోజనం? మళ్ళీ మీ గవర్నమెంట్ వచ్చినా మీరు ఎన్నికైనా ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఏ అంశాన్నైనా పరిష్కరించేటువంటి ధైర్యమో, అవగాహన, ఆ స్వేచ్ఛ చెప్పగలిసినటువంటి మీకు ఉందా అని అడుగుతున్నాను నేను.
అలాగే రోడ్డు రోడ్డు ఏంటంటే నేను చేసిన తప్పు? రోడ్డు ఏం జరిగిందని అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సెలెక్ట్ చేసినటువంటి రోడ్డు అది. నేను ప్రెషర్ పెట్టి చీఫ్ సెక్రటరీని, ఫైనాన్స్ వాళ్ళని, సీఎం గారిని గొడవ పెట్టి అన్నీ చేస్తే ఇప్పించమని ఇచ్చేసి ప్రారంభించమని చెప్పారు. చెప్తే వీళ్ళు పిటిషన్ పెట్టారు. మళ్ళీ వాళ్ళు ఎక్కడ చెప్తుంటారు రోడ్డు అవ్వలేదు, రోడ్డు అవ్వలేదు అంటే మీకు ఎన్నికల ఇంట్రెస్టే తప్ప నిజంగా ఈ జిల్లా ప్రజలకు అవసరమైనటువంటి సమస్యల ఇంట్రెస్టా, మీకు ఎన్నికల ఇంట్రెస్టా? ఎప్పుడూ టీడీపీ ఇంతే, వాళ్ళ వాళ్ళ ఆలోచన ధోరణి ఇంతే. ఒకటి పిటిషన్ పెట్టడం, ప్రజలకు దాని ద్వారా వ్యతిరేకం అవ్వాలని ప్రయత్నం చేయడం, అది నష్టం జరిగిందని ప్రజలకు చెప్తుండడం. జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబుకి మీకు తేడా లేదా? మీ అందరూ ఎడ్యుకేటెడ్ వ్యాపారస్తుడు, చంద్రబాబు దోపిడీదారు నా లెక్క ప్రకారం. రాజధాని అని పేరు చెప్పి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసినటువంటి వ్యక్తి, విశాఖపట్నం అన్ని అర్హతలు కలిగినటువంటి ప్రాంతాన్ని కేంద్ర ప్రభుత్వం నియమించినటువంటి కమిటీ రికమెండేషన్స్కి వ్యతిరేకంగా నువ్వు రియల్ ఎస్టేట్ వ్యాపారంకి విజయవాడ దగ్గర ప్లేస్ను చూసుకుని యాభై ఎకరాల క్యాపిటల్, మూడు లక్షల కోట్లు పెట్టుబడి. ఎప్పుడు పెడతావండి మూడు లక్షల కోట్లు పెట్టుబడి? పోనీ నువ్వు పెట్టమన్నా కూడా ఎప్పుడు పెడతావు? నీ ఐదు సంవత్సరాల్లో ఎంత పెట్టావు? ఐదు వేల కోట్లు పెట్టావు. నీకు ఐదు సంవత్సరాలు అధికారం ఇస్తే ఆ క్యాపిటల్ మీద నువ్వు పెట్టినటువంటి ఐదు ఐదు వేల కోట్లు. మూడు లక్షల కోట్లు పెట్టాలంటే ఎన్ని దశాబ్దాలు కావాలి? ఇంకొక అరవై సంవత్సరాలు. ఆ అరవై సంవత్సరాల వరకు శ్రీకాకుళం లాంటి, రాయలసీమ లాంటి ప్రాంతాలన్నీ ఎదురు చూడాలా మరొక అరవై సంవత్సరాలు. హైదరాబాద్ అరవై హైదరాబాద్ క్యాపిటల్ వెళ్ళినప్పుడు ఒక అరవై సంవత్సరాలు, చెన్నైలో ఉన్నప్పుడు ఒక అరవై సంవత్సరాలు, మళ్ళీ ఇప్పుడు ఇంకొక అరవై సంవత్సరాలు. తీరా పూర్తయితే రేపు కృష్ణా గుంటూరు జిల్లాల వాళ్ళు శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం వాళ్ళు పొండి అనరా? హైదరాబాద్లో ఏమన్నారో వీళ్ళు అదే అంటారు. హైదరాబాద్ నుంచి మనకు పొమ్మండానికి కారణం ఏంటి? అభివృద్ధి కాన్సన్ట్రేట్ అయిపోయినటువంటి ఒక ప్రాంతం ఫలాలన్నీ ఆ ప్రాంత ప్రజలే పొందాలన్నటువంటి స్వార్థం తప్ప అందులో ఇంకొకటి లేదని మీకు ఈ సందర్భం మనవి చేస్తున్నా. ఈ ప్రాంత పాలకులు తెలంగాణలో పెట్టుబడి పెట్టలేదని కాదు, పెట్టిన పెట్టుబడి ద్వారా వచ్చినటువంటి ప్రయోజనాలన్నీ మా ఒక్క ప్రాంతానికే పొందాలని ఆ ఉద్యమం అంత ఊపందుకుంది. ఎప్పుడైనా ఇంతే అవుతుంది. దానికి వ్యతిరేకంగా నువ్వు కొద్దిమంది కుటుంబాలకు సెట్ చేసుకుని రాజధాని అనేది ఐదు కోట్ల మంది ప్రజలకు దూరం చేసి నువ్వు పదో పాతిక మంది కుటుంబాలకు సంబంధించిందిగా నువ్వు వ్యవహారం చేయడం నీ విజ్ఞతకి మేమందరం ఓటేయాలా? వాళ్ళకు కూడా తెలియదు. ఒక వ్యాపారస్తులైనటువంటి చంద్రబాబు చేతిలో ఉంది అది. అతను అక్కడ పెడితే లాభం వస్తుందంటే అటుకు చేస్తాడు, అతను మాత్రం హైదరాబాద్లో ఉంటాడు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి హైదరాబాద్లో ఉంటాడు, ఆంధ్రప్రదేశ్లో వ్యాపారం చేస్తాడు. నేను అలా చెప్తున్నట్టు కాదు, వ్యక్తిగతంగా చంద్రబాబు మీద నాకు కోపం లేదు, తప్పు కదా అది. నువ్వు హైదరాబాద్లో మంచి ఇల్లు కట్టుకుని ఉంటావు, ఆంధ్రప్రదేశ్ గురించి సలహాలు ఇస్తుంటావు. జగన్మోహన్ రెడ్డి భవంతులో ఉన్నాడని అందరికీ తగు పెడుతుంటావు. రాజ్భవన్లో ఉన్నాడు, రాజ్భవన్లో అతను చేసిన నిర్ణయాలు ఏంటి? ఏమిటి నీ ఇంట్రెస్ట్? ఎక్కడుంటావు నువ్వు? వస్తావా విజయవాడ?
మీరు ఆలోచించండి, ఒక చీఫ్ మినిస్టర్ ఆ స్టేట్లో కాకుండా ఇతర స్టేట్లో నివాసం ఉంటాడా? ఓటు అడిగే హక్కు ఉందా? మన మన కర్మ కాకపోతే. ఇంకో అతను వస్తాడు, అతను వచ్చి అతను కూడా అంతే, అతను హైదరాబాద్లో ఉంటాడు, జస్ట్ ఫ్లైట్లో దిగుతాడు, మళ్ళీ ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోతారు, హైదరాబాద్కి వెళ్ళిపోతారు. ఎన్ని సంవత్సరాల తర్వాత? ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, పది సంవత్సరాలు అయింది. మీరు ఎక్కడ ఉంటారు? ఎక్కడ ఓటు అడుగుతున్నారు? ఎక్కడ ప్రజల క్షేమం గురించి మీరు మాట్లాడుతున్నారు? చెప్పరు. విశాఖపట్నం క్యాపిటల్ వద్దో అవునో కాదో లేదో చెప్పరు. విశాఖపట్నం క్యాప్ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అయితే దీని చుట్టూ ఉన్నటువంటి ఆరేడు జిల్లాల్లో ఉండేటువంటి ప్రజల సంపద నాలుగు రెట్లు పెరిగి సంపద పరులు అవుతారని మీకు ఈ సందర్భంగా చేస్తాను. మీరేం చెప్తారో చెప్పండి. రామ్మోహన్ నాయుడు నువ్వేం చెప్తావు చెప్పు, అచ్చెన్నాయుడు నువ్వేం చెప్తావు చెప్పు, నువ్వు కాకపోతే కోన రవి నువ్వేం చెప్తావు చెప్పు. క్యాపిటల్ ఇక్కడ పెడతారా పెట్టరా? వాళ్ళకి ఏం తెలుసు కావాలా? విశాఖపట్నం ఉన్న వాళ్ళందరికీ బిజినెస్ కేంద్రం విశాఖపట్నం, క్యాపిటల్ మాత్రం అక్కడ ఉండాలి, వాళ్ళ దగ్గర ఉండాలి. వాళ్ళ స్వార్థం మీకు అర్థం కావడం లేదా? ఇలాగట్టుగా అందరూ జనం వచ్చేస్తే ధూళి తగులుతుంది ఈ వ్యాపారం చేసుకున్న వాళ్ళకి అందరికీ హైదరాబాద్, విశాఖపట్నం. కానీ ఇక్కడ ఉన్న బతుకులు మాత్రం ఇలాగనే ఉండాలి. దుర్మార్గుడు ఎవరు దుర్మార్గుడు? మేము దుర్మార్గులం. మా ప్రాంత సమస్యల కోసం గొంతెత్తిన మేము దుర్మార్గులం అయితే ఇన్ని సంవత్సరాలుగా మీరు ఇంత అన్యాయం చేసినటువంటి వాళ్ళు మీరు పరమ దుర్మార్గులు. ప్రజలు పీక నొక్కేశారు, మీరు ఈ ప్రాంత ప్రజలు పీక నొక్కేశారు. మాది మా పరిపాలనా భవనం ఇది అనేటువంటి ఒక ఇంటర్నల్ ఇది రావాలి. అలాగా కట్టాలనేది నిర్ణయం చేసి ఇప్పుడు ఎవడైనా ఈ మోడల్ని ఇతర దేశంలో అన్ని ప్రాంతాల్లో కట్టుకోవడానికి ఎదురు చూస్తున్నారు. అలాంటి ఇది వచ్చే పీరియడ్లో ఒక నాలుగైదు నెలల్లోనే పూర్తి చేసి చీఫ్ మినిస్టర్తో ఇనాగరేట్ చేయించే పని చేస్తానని ఈ సందర్భం మీకు మనం చేస్తాను.